భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనాలకు కృషి చేస్తున్నప్పుడే మనం ఆయనకు ఇచ్చే ఘనమైన నివాళులని వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు తిప్పల దేవాన్ రెడ్డి, గుడివాడ లతీష్లు అన్నారు. భారత రాజ్యాంగం దేశానికి అంకితం చేసి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ సూచనలతో బీసీ రోడ్డు కాకతీయ కూడల్లో ఉన్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న దేవన్ రెడ్డి, గుడివాడ సతీష్లు మాట్లాడుతూ దేశంలో ప్రజలందరికీ సమానమైన న్యాయం అందించాలనే లక్ష్యంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రచించి దేశానికి అంకితం ఇచ్చారని గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాల వారికే కాకుండా దేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ జీవితం అందించారని చెప్పారు. ప్రజలందరూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆయన చూపిన బాటలో నడవాలని పిలుపునిచ్చారు.
నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు మరి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి పార్లమెంట్లో ఆమోదమైనటువంటి రోజుగా నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ఈ గాజువాక నియోజకవర్గంలో మరి గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు ఆదేశాల మేరకు మరి ఈ ప్రాంతంలో ఇవాళ ఘనంగా ఆయనకు నివాళులు అర్పించి మన మహనీయుడు చేసినటువంటి దాన్ని మనం భావితరాలకు తెలిసే విధంగా మరి చెప్పడం మన ధర్మం. ఎందుకంటే ఆ విధంగా చేయడం ద్వారా ఈ బడుగు బలహీన వర్గాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఈరోజు వాళ్ళకి ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు మరి రాజ్యాంగాన్ని రచించిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా వాళ్ళందరూ కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళందరికీ రిజర్వేషన్స్ వచ్చి వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా మారిందో మనందరికీ తెలుసు. ఎందుకంటే పెద్ద కులంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను ఆ క్యాస్ట్లో పుట్టుంటే బాగుండు, ఉద్యోగం వచ్చేద్దును అన్న ఫీలింగ్లో ఉన్నారంటే మరి ఏ విధమైనటువంటి రిజర్వేషన్ కల్పించారో మనం అందరం కూడా మరి దాని గురించి చెప్పుకోవాలి. మరి అదే కాకుండా సమానత్వం కోసం మరి అందరూ ఈ దేశంలో అందరూ కూడా సమానంగా ఎదగాలి.
అంటూ పార్లమెంట్లో ఆమోదించి ఈ రిజర్వేషన్స్ కానీ వాళ్ళకున్న హక్కులు కానీ ఇవన్నీ కల్పించడంలో అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషిని మనం అందరం కూడా కొనియాడక తప్పదు. మరి ఇది భావి తరాలకు తెలియడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేసి మరి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అధినేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఘనంగా చేయాలనే ఆదేశాలు రావడం మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మీ అందరూ కూడా ఆయన నివాళులు అర్పించడానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ పాల్గొన్నటువంటి మా పెద్దలందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏదైతే నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు రూపొందించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజుగా ఈరోజు డెబ్బై ఐదవ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి నాయకులు రేవణ్ రెడ్డి గారు, గుడివాడ లతీష్ గారు, ధర్మాల శ్రీని గారు, కోమటి శ్రీని గారు, భోగా పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క భారత రాజ్యాంగం ఆమోదింప రోజుని ఇంత ఘనంగా పండగలాగా చేసుకోవడానికి కారణం ఆ మహనీయుడు రూపొందించినటువంటి ఆ రోజు ఎన్నో కష్టాలు పడి ఆ భారత రాజ్యాంగాన్ని రూపొందించబట్టి ఈరోజు స్వేచ్ఛగా ప్రతి ఒక్కరూ బతుకుతున్నారు. బడుగు బలహీన వర్గాలు ముందంజలో ఉన్నాయంటే ఆ మహనీయుడి కృషి అనే చెప్పుకోవాలి. అంబేద్కర్ అనేవారు అందరిలో ఉన్నారు. ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తి మాత్రం కాదు, ఆయన అందరి వాడని చెప్పుకోవాలా. ఆయన ఒక వ్యక్తిగా కాక ఒక శక్తిగా ఉండబట్టి ఆ రోజు ఇంత ముందు చూపుతో ఆయన రూపొందించబట్టే రాజ్యాంగాన్ని ఆమో పార్లమెంట్లో ఆమోదించడాన్ని అందరం కూడా స్వేచ్ఛ స్వతంత్రంతో ఉన్నామని సందర్భంగా మీ
మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేటికి డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆమోదించడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు అంబేద్కర్ గారికి మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారు సూచనల మేరకు ఈరోజు గాజువాక పరిశీలకులు దేవన్ రెడ్డి గారు, పల్లా చింతల్ గారు, వార్డు ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు అందరం కలిసి ఈరోజు అంబేద్కర్కి ఈరోజు ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేద బడుగు బలహీన వర్గానికి ఎన్నో సౌకర్యాలు సమకూర్చి అందులో రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. అదేవిధంగా అందులోనే right to speech, right to freedom అని ఎన్నో పెట్టారు. ఆ విధంగానే ఇప్పుడు జరుగుతున్న గవర్నమెంట్ని అనేక తప్పులు చేస్తున్న, ప్రశ్నించడానికి వెళ్ళిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయడం మనం ఈరోజు చూడడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో మహిళల మీద అగాత్యాలు జరుగుతున్నాయి. అవన్నీ ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని ఈరోజు అరెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మనం ఇలా ప్రశ్నించకూడదు అని ప్రతి కార్యకర్తని, వైసీపీ కార్యకర్తని అరెస్ట్ చేయడం మనం చూస్తున్నాం. ఇదే విధంగా జరిగితే కొన్ని రోజుల్లో ప్రజల్లోనే ఈ వ్యతిరేకత పెరిగి రానున్న కాలంలో దీనికి తగిన మూల్యం గవర్నమెంట్ తప్పకుండా చెల్లిస్తుంది చెల్లించాల్సి వస్తుందని తెలియజేసుకుంటూ, మనం ఇదే విధంగా ఏ ప్రతి అన్యాయాన్ని వైఎస్ఆర్సీపీ రానున్న రోజుల్లో తప్పకుండా ప్రశ్నిస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.